అధిష్టానం అక్కడ ఆల్రెడీ ఒకరికి బొట్టు పెట్టింది. కానీ అక్కడి కేడర్ ఆమెని ససేమిరా అంటున్నారు. అధిష్టానం తనకు నచ్చినట్టు ఎవరిని పడితే వారిని పంపిస్తే మేమెందుకు గెలిపించాలని బాహటంగానే ప్రశ్నిస్తున్నారు. ఆమెకు వద్దంటున్నారు. సరే, అక్కడ సీటు ఎవరికి కేటాయించాలి అంటే మాత్రం ఉలుకు పలుకు లేదట. ఇదిగో ఫలానా అని ఏ ఒక్కరి పేరు చెప్పడం లేదట. అక్కడి అసమ్మతి పెనం మించి పొయ్యిలో పడిందా? అధినాయకత్వం నిర్ణయాన్ని అక్కడి వారు వ్యతిరేకించడం వెనుక అసలు కారణాలేంటి? ఇంతకీ ఎక్కడిది నియోజకవర్గం? Watch this story.
ప్రకృతి అందాలకు నిలయం, అమాయక గిరిజన ప్రజలకు ఆలవాలం. అందాలకే కాదు, రాజకీయ చైతన్యానికి కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది ఏజెన్సీలోని అరకు అసెంబ్లీ నియోజకవర్గం. ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లాగా మారాక అరకులో రాజకీయంగా కూడా మారిపోయింది. రెండోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది వైసీపీ అధిష్టానం. వ్యతిరేకత ఉందని తేలినా, గెలుపు అవకాశాలపై ఏమాత్రం అనుమానం ఉన్నా అభ్యర్థులను మార్చేస్తోంది. కొన్ని చోట్ల కొత్త మొహాలను తెరపైకి తెస్తోంది. అరకులో కూడా కొత్త వ్యూహంతో మార్పులు చేసింది వైసీపీ అధిష్టానం. అరకు ఎమ్మెల్యే సీటు సిట్టింగ్ ఎమ్మెల్యేకి కాకుండా మరొకరికి కేటాయించింది. ఎమ్మెల్యేగా ఉన్న శెట్టి ఫల్గునను కాదని araku MP goddeti madhaviకి అసెంబ్లీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది వైసీపీ అధిష్టానం. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం అరకులో గిరిజన తెగలు సామాజికంగా వారికున్న ప్రాధాన్యాన్ని బట్టి అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిని మార్చింది. పార్టీ వరకు ఆ నిర్ణయం సబబుగానే ఉన్నా స్థానికంగా మాత్రం మాధవికి ఇన్ఛార్జీ బాధ్యతలివ్వడంపై నిరసన సెగలు అంటుకున్నాయి. మాధవిని వ్యతిరేకిస్తూ ఆందోళనలకు దిగాయి అరకు వైసీపీ శ్రేణులు. goddeti madhavi నియోజకవర్గంలో కాలు పెట్టడానికి కూడా ఇష్టపడ్డం లేదట కొందరు. దీంతో అరకులో పరిస్థితులు వైసీపీ అధిష్టానానికి ఇరకాటంలో పడేశాయి. మాధవిపై నమ్మకంతో అసెంబ్లీ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన అధిష్టానం అరకులో ఇంత అలజడి రేగుతుందని కల్లో కూడా అనుకోలేదట. ఆల్రెడీ మాధవి సిట్టింగ్ ఎంపీ, నాలుగున్నరేళ్లుగా ప్రజలందరికీ తెలిసిన నాయకురాలు. ఆమె అభ్యర్థిత్వాన్ని అంతా ఆమోదిస్తారనే నమ్మకంతోనే మాధవి పేరును ప్రకటించింది వైసీపీ అధిష్టానం. ఇంతవరకు మరో ప్రత్యామ్నాయ ఆలోచన కూడా చేయని వైసీపీ అధినాయకత్వం కేడర్ నిరసనలతో పునరాలోచనలో పడిందట. పార్టీ శ్రేణులు రోడ్డెక్కడంతో ఆఘమేఘాల మీద అరకు వెళ్లిన వైసీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి పార్టీ స్థానిక నాయకత్వం, ప్రజాప్రతినిధులతో సమాలోచనలు చేశారు. అయితే అయినా ముందే తన నిర్ణయాన్ని కుండబద్దలు కొట్టి అరకు నాయకులు మాధవిని మాత్రం భరించేది లేదని తెగేసి చెప్పారట.
అరకు నాయకులతో మాట్లాడాక అందరి అభిప్రాయాల్ని విన్న వైసీపీ దూత వైవి సుబ్బారెడ్డి నివేదిక రూపంలో జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టడానికి సిద్ధమయ్యారు. అంతా ఓకే గానీ ఇక్కడే మరో చిక్కు ప్రశ్న పుట్టుకొచ్చిందట. అరకు అసెంబ్లీ నియోజకవర్గ కేడర్ మాధవి వద్దంటుందనే గాని ఎవరికిస్తే బాగుంటుందో చెప్పలేకపోతుందట. దీంతో మాధవిని మారిస్తే అరకులో అభ్యర్థి ఎవరనేది పార్టీకిప్పుడు పజిల్గా మారిందట. ఇప్పటిదాకా స్థానిక నాయకులు నినాదాల వెనుక ఉద్దేశం ఒకటే, ఈసారైనా స్థానికులకే సీటు కేటాయించాలి అన్నదే వారి డిమాండ్. మరి స్థానికులకే సీటు కేటాయించాల్సి వస్తే ఎవరికి కేటాయించాలి అంటే మాత్రం నో కామెంట్ అంటున్నారట. వైవి సుబ్బారెడ్డి పెట్టిన పంచాయతీలో ఏదన్నా ప్రత్యామ్నాయ పేరు బయటికి వచ్చిందా అంటే అక్కడ కూడా నో కామెంట్ అనే సమాధానమే వస్తుందట. ఇక అరకులో స్థానిక రాజకీయాలు చూస్తే సిట్టింగ్ ఎమ్మెల్యే శెట్టి ఫల్గుణ పార్టీని బహిరంగంగా వ్యతిరేకించలేని పరిస్థితే ఉంది. కానీ లోలోన తనకే సీటు వస్తే బాగుంటుందన్నట్లే ఉందాయన వరస. అరకులో జరుగుతున్న అలజడి వెనుక ఫల్గుణ హస్తం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అధిష్టానం ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదంది, మాధవిని వద్దంటున్నారు. కాబట్టి మరెవరు ముందుకొస్తారు అంటే ఎప్పటినుంచో అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో గ్రామస్థాయి రాజకీయాలు చేస్తున్న రఘునాథ్ సీటు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఫల్గుణకు కాని పక్షంలో తనకే సీటు కావాలని ఆయన కోరుతున్నట్లు గట్టి ప్రచారమే జరుగుతోంది. శెట్టి ఫల్గుణ లేదంటే రఘునాథ్ కూడా కాని పక్షంలో మరో ప్రభుత్వ ఉద్యోగి అరకు అసెంబ్లీ సీటుపై కన్నేసినట్టు తెలుస్తోంది. మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తూ ఇటీవల వివాదాస్పదంగా మారిన వంతల త్రినాథరావు కూడా అరకు అసెంబ్లీ సీటు కోసం ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జోరందుకుంది. ఆశావహులు బాహాటంగా తమకు సీటు ఇవ్వండని అడగకుండా ముందు స్థానికులకే సీటు కావాలన్న డిమాండ్ని భుజానికెత్తుకోవడం వెనుక అసలు కారణాలు తెలియక పార్టీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నారట. సామాజిక సమీకరణాలు కూడా చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి అరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్న దున్నదొర కొండదొర సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఆ లెక్కన చూస్తే అదే సామాజిక వర్గానికి సీటు ఇవ్వాలని ఎంపీ మాధవిని తెరపైకి తీసుకొచ్చిందట వైసీపీ నాయకత్వం. ఇక మిగతా వారి విషయానికొస్తే సిట్టింగ్ ఎమ్మెల్యే ఫల్గుణది వాల్మీకి సామాజిక వర్గం కాగా వైసీపీ సీటు ఆశిస్తున్న మరో ఇద్దరిలో రఘునాథ్ కొటియా తెగకు చెందిన గిరిజనుడు కాగా వంతల త్రినాథరావు వాల్మీకి తెగకు చెందిన వ్యక్తి కావడంతో ఎస్టీ తెగల్లో ఎవరిని ముందు పెట్టాలో తేల్చుకోలేకుండా ఉంది వైసీపీ అధిష్టానం. పూర్తిగా గిరిజన ప్రజలు నివసించే అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో కొండదొర, వాల్మీకి, భగత తెగలకు చెందిన వారే ఎక్కువగా ఉండడంతో వారికే ప్రాధాన్యమిస్తున్నాయట అన్ని రాజకీయ పార్టీలు. మరి వీరిలో ఎవరికి వైసీపీ అధిష్టానం వీరతాడు వేస్తుందన్నదే జవాబులేని ప్రశ్న. లేదంటే ఒక్కసారి కమిట్ అయ్యాక తగ్గేదే లేదని ఇప్పటికే తీసుకున్న నిర్ణయం ప్రకారం గొట్టేటి మాధవినే బరిలో నిలుపుతుందా, మరో ఆలోచన ఏదన్నా చేస్తుందా? అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎవరి భవిష్యత్ ఏంటన్నది ప్రస్తుతానికి బేతాళ ప్రశ్నే.